ఈరోజు మనం లింగాల గురించి తెలుసుకుందామే. లింగాలంటే స్త్రీ, పురుష, నపుంసక వాచక శబ్దాలను తెలియజేసేదాన్ని మనం లింగాలు అంటారు. ఈ లింగాలు ప్రధానంగా మూడు రకాలు. ఒకటి స్త్రీలింగం, పురుషలింగం, నపుంసక లింగం. స్త్రీలింగం అంటే స్త్రీవాచక శబ్దాలను తెలియజేసేదానిని, అంటే స్త్రీకి సంబంధించిన శబ్దాలను తెలియజేసేదాన్ని స్త్రీలింగం అంటారు. ఉదాహరణ సీత, దేవి, రమ ఇలా అన్నమాట. అయితే స్త్రీవాచక శబ్దాలు అన్నాను. బుద్ధిమంతురాలు. ఇక్కడ బుద్ధిమంతురాలు అని ఒక అమ్మాయినే కదా అంటాము, అంటే ఒక స్త్రీని అంటాము. అంటే స్త్రీవాచక శబ్దాన్ని తెలియజేసేదాన్ని మనం స్త్రీలింగం అంటారు. పేర్లే కాదు, ఇప్పుడు బుద్ధిమంతురాలు, తెలివైనది అంటాం. తెలివైనది అని అమ్మాయిని అంటాం కానీ అబ్బాయిని అనం కదా. అలా తర్వాత రెండోది పురుషలింగం. పురుషవాచక శబ్దాన్ని తెలియజేసేదానిని, అంటే పురుషులకు సంబంధించింది. రాముడు, రవి, శంకర్, రాజు ఇలా మొదలైన పురుషవాచక శబ్దాన్ని తెలియజేసేదాన్ని మనం పురుషలింగం అంటారు. ఉదాహరణకి తెలివైన వాడు, బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు అమ్మాయిని అంటామా అబ్బాయిని అంటామా? అబ్బాయిని అంటాం. కాబట్టి బుద్ధిమంతుడు అనేది కూడా పురుషలింగం అవుతుంది. అదే బుద్ధిమంతురాలు అనేది స్త్రీలింగం అవుతుంది. చాలామంది నపుంసకలింగం వచ్చేటప్పటికి ఏమనుకుంటారంటే నపుంసకలింగం అంటే వాళ్ళకి పిల్లలు పుట్టరు అలా అనుకుంటారు. కానే కాదు అసలు. స్త్రీ పురుష వాచక శబ్దాలు కానివి అన్నీ కూడా నపుంసకలింగాలు. అది స్త్రీ అవ్వకూడదు, పురుషుడు అవ్వకూడదు. మిగతావన్నీ కూడా అంటే ఏంటి? పశుపక్షాదులు, ప్రాణం లేని వస్తువులు, ఇవన్నీ కూడా నపుంసకలింగానికి వస్తాయి. ఉదాహరణకి పశుపక్షాదులు, గుర్రం. గుర్రం అంటే మనం ఏమనుకుంటాం? ఆహా, ఈ గుర్రానికి పిల్లలు పుట్టింది కాబట్టి ఇది ఆ స్త్రీలింగం, దీనికి పిల్లలు పుట్టలేదు కాబట్టి పురుషలింగం. అలా ఏం ఉండదమ్మా. గుర్రం అనేది నపుంసకలింగం. పశుపక్షాదులు ప్రాణం లేని వస్తువులు తెలియజేసేదాన్ని మనం నపుంసకలింగం అంటారు. ఉదాహరణ సుద్దముక్క, దీనికి ప్రాణం ఉందా? ఇది ఏ లింగం అవుతుంది? స్త్రీ కాదు, పురుషుడు కాదు. ఈ రెండు కానిదే నపుంసకలింగం. కుర్చీ, కుర్చీ అనేది స్త్రీ కాదు, పురుషుడు కాదు. ఈ రెండు కాదు కాబట్టే కుర్చీ ఏ లింగం అవుతుంది? నపుంసకలింగం అవుతుంది. అలాగే కొంగ, పర్వతం, ఇవన్నీ కూడా నపుంసకలింగాలకు ఉదాహరణలు అన్నమాట. మనం కొంగ అనుకున్నాం అనుకోండి, అయ్యో దీనికి పిల్లలు పుడుతుంది కదా కాబట్టి ఇది స్త్రీలింగమా పురుషలింగమా అనుకుంటాం. అలా ఏం కాదు. స్త్రీ పురుష కానివే నపుంసకలింగాలు.